Medak జిల్లా మాసాయిపేట రైతు వేదికలో అభివృద్ధి పనులు, పారిశుద్ధ్యం, బతుకమ్మ పండుగ నేపథ్యంలో ఏర్పాట్లు, గ్రామాల్లో నెలకొన్న సమస్యలు వంటి వాటిపై సంబంధిత అధికారులతో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీలో నిధులు లేక తమ సొంత డబ్బులు వెచ్చించి పారిశుద్ధ్యం నిర్వహణ, మంచినీటి సరఫరా, తడిపొడి చెత్త సేకరణ వంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు పంచాయతీ కార్యదర్శులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు.
ఆర్థిక సహాయాన్ని అందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ అండర్ పాస్ కి సంబంధించి రైల్వే వారితో కూడా మాట్లాడేసి అది కూడా ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ చూపించాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. మిషన్ భగీరథకి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఏదైతే సెకండ్ ట్యాంక్ కావాలని చెప్పేసి అంటున్నారో అది కూడా చూసుకోవాల్సిందిగా నేను కోరుతాను. మరి ఇక్కడ సైడ్ నుంచి కనెక్షన్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు కాబట్టి అది కూడా మనం ఎస్సీ గారితో మాట్లాడేసి దాన్ని కూడా క్లియర్ చేయించుకుంటే బెటర్. ప్రధానంగా ఈ సమస్యలపైన మనం ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మీకు చెప్పినటువంటి ప్రతి ఒక్క సమస్య రాసుకున్నా మీరు కూడా కోఆర్డినేట్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇప్పుడు మాట్లాడినటువంటి సమస్యలు ఉన్నాయో ఏ అధికారితోనైతే మేము చెప్పడం జరిగిందో ఆ అధికారితో మీరిద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. కాబట్టి మీరు కోఆర్డినేట్ చేసుకొని మీకేమైనా స్థానికంగా ఇబ్బందులు వస్తే మన మండల లెవెల్ ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, మన స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, వారితో కాకపోతే మా దృష్టి కూడా తీసుకురండి. ఎల్లవేళలా కూడా మీకు మేము అందుబాటులోనే ఉంటాం. అల్టిమేట్ గా మనందరి ధ్యేయం ఒకటే, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకూడదు. పండుగ వస్తుంది కాబట్టి మహిళలు, బతుకమ్మ పండుగ అంటే మరీ స్పెషల్ గా మహిళలు ఆడుకోవాలని చూస్తారు. వాళ్ళకి ఎంతసేపు నీటి సమస్య ఉండి బిందెలు పెట్టుకొని బయటికి పోయి నీళ్ళు తెచ్చుకుంటే ఆ ఓపిక పోతుంది. పండుగ టైంలో అందరు చుట్టాలు కూడా వస్తుంటారు కాబట్టి ప్రధానంగా ఆ నీటి సమస్య అనేది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత మరి మీ అందరిపైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పూర్తి చేయండి. తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటారు. ఎందుకంటే 21st నుంచి బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేస్తారు. 21st అమావాస్య ఉంది, ఆ రోజు నుండి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనకు బతుకమ్మ సద్దుల బతుకమ్మ దాకా ఉంటుంది కాబట్టి అంత లోపలనే మరి ఆ బతుకమ్మ ఘాట్స్ మంచి నీట్ చేయించడం, ఆడే ప్లేస్ లో కూడా మంచి నీట్ చేయించడం, బుషెస్ ఏమైనా ఉంటే కట్ చేయించడం, అదేవిధంగా లైట్స్ ఏర్పాటు చేయడం, మరి ఇవన్నీ కూడా చూసుకోవాల్సిందిగా కూడా నేను మీ అందరినీ కోరుకుంటూ ఈ యొక్క సమావేశం పాపం నిన్న ఎంపీడీఓ గారికి నేను మధ్యాహ్నం చెప్పినా కూడా మీ అందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించి మరి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినందుకు వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. మన డిఎల్పీ గారు కూడా మీరు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి పాపం మన సెక్రటరీలు అందరూ కూడా బాధపడతా ఉన్నారు, మా దగ్గర నిధులు లేవు, అయినా కూడా మేము కష్టపడి చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మన జిల్లా డిపిఓ గారితో మాట్లాడేసి మరి స్పెషల్గా మరి కొంచెం నిధులు ఇప్పించగలిగితే ఈ లైట్స్ కానీ కాలువలు కానీ అవన్నీ సాఫ్ చేయడానికి బాగుంటుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మరి సాదా బైనామాకి సంబంధించి కూడా ఇష్యూస్ ఏమైనా కూడా తొందరగా సాల్వ్ చేయడం అప్లికేషన్స్ ఉన్నాయి. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి కూడా తొందరగా కంప్లీట్ చేసి వాటిని కూడా ఇప్పించే ప్రయత్నం చేయండి. సంతకాలు అయితే తీసుకుంటారు కానీ చెక్కులు మాత్రం మంత్రి గారే రావాలి కదా.